పచ్చని కొండల మధ్య ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామం చాలా ప్రశాంతంగా, సాయంత్రం అయ్యాక ప్రతి ఇంట్లో దీపాలు వెలిగేవి. పిల్లలు ఆడుకుంటూ, పెద్దలు మాట్లాడుకుంటూ సంతోషంగా ఉండేవారు. ఆ గ్రామంలో ఒక చిన్న అబ్బాయి ఉండేవాడు. అతని పేరు ఫ్లాష్ బాయ్. చూడడానికి సాధారణ పిల్లవాడే కానీ అతను ఒక ప్రత్యేక శక్తి. ఫ్లాష్ బాయ్ ఈ శక్తిని ఎప్పుడూ గొప్పగా భావించలేదు. అది దేవుడిచ్చిన బహుమతి, అవసరంలో ఉన్నప్పుడు మాత్రమే వాడాలి అనుకునేవాడు. ఒకరోజు సాయంత్రం అకస్మాత్తుగా భారీ గాలి, వర్షం మొదలయ్యాయి. ఆకాశం నల్లగా మారిపోయింది. ఒక్కసారిగా కరెంటు మొత్తం పోయింది. ఆ గ్రామం మొత్తం చీకటిలో మునిగిపోయింది. వీధుల్లో పిల్లలు ఏడుస్తున్నారు. పెద్దలు దారి కనిపించక ఇబ్బంది పడుతున్నారు. ఏమవుతుంది, ఇళ్ళకి ఎలా వెళ్ళాలి అని అందరూ భయపడుతున్నారు. ఇప్పుడు ఫ్లాష్ బాయ్ తన శక్తిని ఉపయోగించాలి అని నిర్ణయించుకుంటాడు. ఫ్లాష్ బాయ్ తన చేతులు ముందుకు చాపాడు. నెమ్మదిగా అతడి చేతుల నుండి ఒక వెలుగు వెలిగింది. అది కళ్ళకు ఇబ్బంది పెట్టకుండా దారిని స్పష్టంగా చూపిస్తుంది. గ్రామస్తులందరూ ఆశ్చర్యపోయారు. ఫ్లాష్ బాయ్ ముందుగా చిన్నపిల్లను వారి ఇంటికి తీసుకెళ్లాడు. తర్వాత వృద్ధులను వారిని సురక్షితంగా చేరవేశాడు. చీకటిలో భయపడుతున్న గ్రామం ఆ వెలుగుతో నెమ్మదిగా ధైర్యం పొందింది. అందరూ ఫ్లాష్ బాయ్ని వెనక నడిచారు. అంతా అయిపోయాక ఫ్లాష్ బాయ్ అలసిపోయి ఒక రాయి మీద కూర్చుంటాడు. అప్పుడే ఒక ముసలాయన వచ్చి, నువ్వు ఈ గ్రామానికి నిజమైన హీరోవి బాబు అని అంటాడు. ఫ్లాష్ బాయ్ చిరునవ్వుతో ఇలా అంటాడు, హీరో అంటే శక్తి కాదు తాత, భయాన్ని ఎదుర్కొనే ధైర్యం. ఫ్లాష్ బాయ్ మాత్రం సాధారణ జీవితం గడుపుతాడు. కానీ గ్రామం మొత్తం అతను గుర్తుపెట్టుకుంటుంది, చీకటిలో వెలుగు చూపిన చిన్న హీరోగా. ఈ కథలో నీతి: వెలుగు అంటే దీపం కాదు, ధైర్యం.